హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Telangana global summit ముగిసింది. 5,75,000 కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు కుదిరాయని రేవంత్ రెడ్డి ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉంది. రియాలిటీలో వీటిలో ఎన్ని గ్రౌండింగ్ అయితే అనేది రాబోయే కాలంలో చూద్దాం. ఇది పక్కన పెడితే రేవంత్ రెడ్డి గారి కలల సౌధం ఫ్యూచర్ సిటీకి కూడా ప్రమోషన్ గట్టిగానే దక్కింది. ఇప్పుడు బయటకు వస్తున్న వార్త ఏంటి అంటే, ఫ్యూచర్ సిటీలో సినిమా స్టూడియోల నిర్మాణం కోసం సినిమా పెద్దలకు భూ కేటాయింపులు జరగబోతూ ఉన్నాయి. నిన్న తెలంగాణ గ్లోబల్ సమ్మిట్కి సినిమా పెద్దలు వెళ్ళారు. సినిమా పెద్దలు అనగానే కనపడే ఓ నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు నిన్న అక్కడికి వెళ్ళారు. ఎక్కడ భూములు ఇస్తున్నారన్నా, ఎక్కడ సినిమా ఇండస్ట్రీకి ఆఫర్లు ఇస్తున్నారన్నా వెళ్ళి తమకేంటి అని తీసుకునేటువంటి సినిమా పెద్దలందరూ నిన్న తెలంగాణ గ్లోబల్ సమ్మిట్లో కనపడ్డారు. నిజానికి రేవంత్ రెడ్డి గారు ఇచ్చే ఉద్దేశం ఏంటి? అక్కడ సినిమా స్టూడియోలు కట్టుకుంటే, అక్కడ సినిమా షూటింగ్లు జరిగితే ఫ్యూచర్ సిటీకి మంచి ప్రమోషన్ అవుద్ది కదా, ఫ్యూచర్ సిటీ ల్యాండ్ రేట్ విపరీతంగా పెరిగిద్ది కదా అనేది ఆయన ఉద్దేశం కావచ్చు. కానీ ఇది అవసరమా? ఇది చర్చ జరగాలి. ఇప్పటికే గతంలో తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్కి సినిమా ఇండస్ట్రీని తీసుకురావడం కోసం ఆనాడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్ గారు హైదరాబాద్లో సినిమా స్టూడియోల కోసం భూ కేటాయింపులు చేశారు. పద్మాలయ స్టూడియోస్కి, రామానాయుడు స్టూడియోస్కి, అన్నపూర్ణ స్టూడియోస్కి ఇలా భూ కేటాయింపులు జరిగాయి. ఆ భూములే పూర్తి స్థాయిలో వాడట్లేదు అనేటువంటి ప్రచారం ఉంది. దాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు సినిమా ఇండస్ట్రీకి నోటీసులు పంపిద్దామని డిసైడ్ అయితే, ఇది ఆల్రెడీ ప్రభుత్వం సినిమా స్టూడియోల కోసం ఇచ్చిన భూమిని వాడకుండా పూర్తి స్థాయిలో కొంత భూమిని కమర్షియల్ అవసరాల కోసం వాడుకుంటున్నారు సినిమా వాళ్ళు అనే విషయాన్ని గుర్తించి దాన్ని తిరిగి తీసుకుందామని కేసీఆర్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తే, సినిమా పెద్దలు కేసీఆర్ని కలిసి మాట్లాడుకొని ఆ భూమిని వెనక్కి తీసుకోకుండా తమ భూమిని తాము కాపాడుకున్నారు సినిమా పెద్దలు అనేటువంటి చర్చ ఉంది. అంటే ఆల్రెడీ కేటాయించిన భూమే పూర్తి స్థాయిలో సినిమా స్టూడియోల కోసం వాడట్లేదు. అందులో సినిమా స్టూడియోలు ఏమి పెద్ద లాభాల్లో ఉండవు. మన తెలంగాణలో పెద్ద సినిమా స్టూడియో అయినటువంటి రామోజీ ఫిల్మ్ సిటీ కూడా ఏమి గొప్ప లాభాల్లో ఏం లేదు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మన సినిమా పెద్దల చేత కొత్త కొత్త స్టూడియోలు అవసరమా? వాళ్ళు కడతారు, ఎందుకంటే భూములు ఇస్తారు కాబట్టి, తక్కువకి ఇస్తారు కాబట్టి, కడితే ఏం పోయిందిలే భూమి మన చేతిలోకి వచ్చింది కదా అని సినిమా పెద్దలు స్టూడియోలు కడతారు. కట్టడం వల్ల రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నటువంటి ఫ్యూచర్ సిటీ ప్రమోషన్ కూడా అవుద్ది. కానీ ఇది అవసరమా? ప్రజల కోణం నుంచి చూసినప్పుడు ఇది అవసరం లేదు. ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్న స్టూడియోలు జాగ్రత్తగా వాడుకుంటే చాలు. ఉన్న స్టూడియోలే సరిగా వాడట్లేదు, పైగా తప్పులు లెక్కలు చెప్పి ట్యాక్స్ లెగ్గొడుతున్నారు. మొన్ననే రామానాయుడు స్టూడియోకి, అన్నపూర్ణ స్టూడియోకి జిహెచ్ఎంసీ వాళ్ళు ట్యాక్సులు మీరు సరిగా కట్టట్లేదు అని నోటీసులు ఇచ్చారు. మరి ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మళ్ళీ ఆ వ్యక్తులకే ఆల్రెడీ గవర్నమెంట్కి లెక్కలు సరిగా చెప్పకుండా, ట్యాక్సులు సరిగా కట్టకుండా, ఇచ్చిన భూమిని పూర్తి స్థాయిలో వాడకుండా ఆ భూమిని అనుభవిస్తున్నటువంటి సినిమా పెద్దలకు మళ్ళీ భూమి ఇవ్వటం అవసరమా? మీరు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.